ఐపీఎల్ పదిహేడవ సీజన్లో భాగంగా ఈ రోజు రాజస్థాన్ రాయల్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య తొమ్మిదవ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ లో రెండు జట్లు కూడా హోరాహోరుగా తలపడే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ తమ తొలి మ్యాచ్ లో విజయం సాధించి మంచి కాన్ఫిడెంట్ తో ఉంటే, ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రం ఇప్పటికే ఆడిన ఒక మ్యాచ్ లో ఓడిపోయి ఓటమితో ఈ సీజన్ ప్రారంభించింది. ఇక ఎలాగైనా ఈ మ్యాచ్ లో గెలిచి తమ సత్తా చాటుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ రెండు టీముల్లో కూడా చాలా మంది ప్లేయర్లు ఉన్నప్పటికీ వాళ్ళల్లో ఏ ప్లేయర్ బాగా ఆడతాడనేది తెలియాల్సి ఉంది. ఇక ఢిల్లీ టీంలో గనుక చూసుకున్నట్లయితే Rishabh Pant, David Warner, Mitchell Marsh వంటి స్టార్ ప్లేయర్లు ఉన్నప్పటికీ ఎప్పుడు ఏ ప్లేయర్ ఫామ్ లోకి వస్తాడనేది తెలియలేని పరిస్థితి. గత సీజన్ లోని మిక్స్డ్ పర్ఫార్మెన్స్ తో ఢిల్లీ టీం ఫెయిల్ అయింది. ఇక ఈ సంవత్సరం కూడా అదే బాటలో నడుస్తున్నట్లు కనిపిస్తుంది. మరి రాజస్థాన్ వంటి పటిష్టమైన జట్టుపై ఈ రోజు మ్యాచ్ లో గెలిస్తే ఢిల్లీకి ఇక తిరుగుండదు. ఇది ఇలా ఉంటే రాజస్థాన్ ప్లేయర్లు Sanju Samson, యశస్వి జైస్వాల్, జోస్ బట్లర్ లాంటి ప్లేయర్లు మంచి ఫామ్ లో ఉన్నారు. మొదటి మ్యాచ్ లో శాంసన్ ఒక అద్భుతమైన హాఫ్ సెంచరీ చేసి మ్యాచ్ ని గెలిపించాడు. ఇక ఇప్పుడు కూడా అదే సీన్ ను రిపీట్ చేయాలనే ఉద్దేశంతో రాజస్థాన్ టీం ఉంది. ఇక బౌలింగ్ విభాగంలో మాత్రం ఢిల్లీ కంటే కూడా రాజస్థాన్ రాయల్సే మెరుగ్గా ఉంది. మొత్తానికి ఈ రెండు టీంల ఫామ్ ను బట్టి చూస్తే ఈ మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ టీం కి అరవై శాతం గెలిచే అవకాశం ఉంటే ఢిల్లీ క్యాపిటల్స్ కి నలభై శాతం గెలిచే అవకాశం ఉంది.